హోటల్ మేనేజ్మెంట్ లో యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంక్ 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 సెకండ్ ఇంటర్నేషనల్ విశాఖపట్నం హైదరాబాద్ తీసుకొచ్చారు మెడికల్ కాన్ఫరెన్స్ అని వాడు మెద్రాస్ వెళ్ళాడు పాపం ఇంట్లో ఒంటరిగా ఉంటుంది పెళ్ళైన వెంటనే మనం ఇంటికి వెళ్ళాలండి తలుపు తెరవండి నా కళ్ళు దొరుకుతుంది కాళ్ళు నిలబట్టలేదు ప్లీజ్ కాసేపు నీ కొడుకు నేను నా కంటపడకూడదవతి మన పరువు అత్తయ్యంట తెలియటం లేదండి మీకు తెలియకపోవడం తెలియకపోడమేంటత్తయ్య లేదమ్మా ఒక్కొక్కప్పుడు ఏట అడుగు వేయాల అర్థం కాదు హాయ్మమ్ హాయ్ మీరు ఇంకా రాలేదని అత్తయ్య బెంగ పెట్టుకున్నారు బెంగ ఎందుకు నేను నా చిన్న మీ అమ్మ పిచ్చిదరా నువ్వు ఇంకా చిన్నపిల్లాడివి అనుకుంటా పాప తెలుసు మంచి గంధంతో చేసిన ఈ కృష్ణుడు బొమ్మ మీకోసం తెచ్చాండా మద్రాస్ కదరా అక్కడ దొరకవుగా ఎక్కువగా మైసూర్ లోనో బెంగళూరులోనూ కదా దొరుకుతాయి లేదు రెండు మెద్రాస్ ఎయిర్పోర్ట్ లో కూడా ఉన్నాయి అమ్మా వసంత వెళ్ళి హీట్ రన్ చేసి వాడి స్నానానికి భోజనానికి ఏర్పాటు చూడు అలాగే అత్తయ్యా ఏరా ఎయిర్పోర్ట్ లో బెంగళూరు ఎయిర్పోర్ట్ ముద్రలు వేస్తున్నారా నువ్వు వెళ్ళింది బెంగళూరు ఉన్నది హోటల్ హాలిడే ఇన్ రూమ్ నెంబర్ టూ జీరో వన్ లో మిస్టర్ అండ్ మిస్సెస్ డాక్టర్ వేణుగోపాల పేరు మీద ఉన్నారు కొంచెం మెల్లిగా మాట్లాడండి కోడలు వింటే దాని గుండె పగిలిపోతుంది ఏమిటా నువ్వు చేస్తున్న పని కుటుంబ గౌరవం అంటే కలిపి మరొక ఆడదాన్ని వెంటేసుకుని ఊళ్ళు తిరుగుతున్నావా అమాయకురాలైన నీ భార్యను మోసం చేయడానికి నీ మనసు ఎలా ఒప్పిందిరా ఎవరా పిల్ల కాలం నుంచి సాగుతోంది ఈ వ్యవహారం నేను మెడిసిన్ చదివే రోజుల్లో ఆ ప్రేమించాను ఆమె పేరు ప్రియ కొన్ని అవాంతరాల వల్ల అది పెళ్లిదాకా రాలేదు అందుకే మీకు చెప్పలేదు ఇప్పుడు నేను లేకుండా ప్రియ బతకలేనంటోంది నేను కాదంటే ఆత్మహత్య చేసుకుంటానంటోంది అందుకే ప్రియని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను కట్టుకున్న పిల్ల ఉండగా మరో పెళ్లి చేసుకుంటానంటావురా ఆ మాట అంటానికి నీకు నో ఎలా వచ్చిందిరా పది మందికి న్యాయం పంచే ఇంట్లో నా కోడలు అన్యాయం చేస్తావా అందుకే వీడి నీకు ఎంత అన్యాయం చేస్తున్నాడో తెలుసా తెలుసు నాకంతా తెలుసు తెలుసా ఏం తెలుసు జరిగింది జరుగుతున్నది కూడా వసంతకంతా చెప్పాను విడాకులు తీసుకున్న తర్వాతే ప్రియతో అంగీకారం విడాకులు ఇవ్వదు వసంత అంగీకరించడం సంతకం పెట్టడం విడాకుల కోసం కోర్టుకి అప్లై చేయడం జరిగిపోయింది వసంత వారు చెప్పేది నిజమేనా అన్నవాళ్లుగా నన్ను దండించే హక్కు మీకుంది అలాగే నన్ను అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీకుంది అలా నిన్నే మన విషయం ఇంట్లో తెలిసిపోయింది దాంతో నేనే నిజం చెప్పేశాను పొడవైందా పెళ్లికి ముందు నేను ఎవరిని ప్రేమించానన్నా వాళ్ళు కాదనే వారు కాదు కానీ ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి కోసం కట్టుకున్న భార్యకి విడాకులు అనగానే ఐఎమ్ సారీ నా వల్ల నువ్వు ఎన్ని బాధలు పడాల్సి వస్తుంది ఇంతకాలం ఈ విషయం వాళ్ళతో ఎలా చెప్పాలని మదన పడ్డాను మంచి వచ్చాడు మనసు ఇప్పి చెప్పేశాను నన్ను అర్థం చేసుకోమని ప్రార్థించాను నువ్వేం ప్రార్థించినా వాళ్ళకి మనోవేదనే వేణు అవును ఇట్స్ ఆల్ రైట్ ఎప్పటికైనా నన్ను అర్థం చేసుకుంటారని నా ఆశ ఎందుకు చేసావు పని గొర్రె గేదే కూడా తనని మందలోంచి లాగేస్తే గోల చేస్తాయి గొంతెత్తి గొడవ పెడతాయి వాడు గుట్టుగా నువ్వు భార్యవి కాదని నీ గొంతు నోరెందుకు మెదపలేదే మాట మాత్రమైన మాట ఎందుకు చెప్పలేదే అవి విడాకులని తెలిసి నువ్వెందుకు వేల ముద్ర వేసావే ఈ తాలి పొట్టు అయ్యో ఆ తాలి ఈ దేశంలో ఆడదాని స్వేచ్ఛకు తాళం అమ్మా నాన్నలకు దూరంగా బతకమనేది ఆ తాళి తన తోబుట్టుల్ని కలవలేని స్థితిలోకి తెచ్చేది ఆ తాళే భర్త బలహీనతల్ని అర్థం చేసుకోమనేది ఆ తాళే నచ్చని కాపురంలో గొంతెత్తకుండా చేసేది ఆ తాళి కాని కాని వాడు విడాకులు ఇస్తానన్నా కూడా ఆ తాళే నీ నోటికి తాళం అయింది అంటే ఇక భగవంతుడు కూడా నేను కాపాడలేడే విడాకులిస్తే నన్ను మీ దగ్గర ఉండని ప్రార్థయా నా కాలం మనందరం కలిసే ఉంటాం నిన్ను మీ నాన్న ఇంట్లో విడిచెళ్ళేటప్పుడు నాతో ఏం చెప్పేళ్ళారో తెలుసా అత్తైనా చెప్పారు ఇక నుంచి నేను చెప్పింది విను నేను చెప్పింది చెయ్యి నాకు చెప్పకుండా నువ్వే పని చేయడానికి వీల్లేదు నిన్ను నీ జీవితాన్ని చక్కదిద్దే బాధ్యత మాది అదే అర్థం కావటం లేదమ్మా ఈవిడ నా కోడలు పెళ్ళి ఏడాదైనా ఇంకా నెల తప్పలేదు ఆ పెద్ద ఆలస్యమైందని కాదు కానీ మనవాణ్ణి ఎత్తుకోవాలని మీకు తొందరగా ఉంది టెస్ట్ చేస్తాను మేడం మీరు లోపం లేదు మీ అబ్బాయిని ఒకసారి పరీక్ష చేయించుకోమనండి అయితే లోపం మా వాడిదే ఉంటుందిలేమ్మా పరీక్ష చేయకుండానే ఎలా చెప్పగలరా మావాడు దీన్ని పట్టించుకోకుండా తిరుగుతున్నాడమ్మా వాడు తనతో పాటు పని పనిచేసే అమ్మాయి మోజులో పడ్డాడు మావాడికి బుద్ధి లేదు సరే ఆ పిల్లకైనా బుద్ధి ఉండద్దు చదువుకున్నావే దేశ దేశాలు తిరిగావే నీ మొఖం మండ నీకు పెళ్ళైన వాడే కావాల్సి వచ్చాడంటే చెవండి నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా నీలాంటి దాన్ని చెప్పదు ఒకటిలా పాపం లేదు చెవండి అయ్యో ఇలా అడిగేవాళ్ళు లేకనే అది రెచ్చిపోతుందమ్మా సరే సరే ఈ మందులు వాడండి బుట్ట మందులు ఇంట్లో ఉన్నాయి దాని మొగుడు డాక్టరేనమ్మా దానికి కావాల్సింది మందులు కాదు మొగ్గుడు ఈ మొగుడు డాక్టరా అతని పేరు హడుగో మాటల్లోనే వచ్చాడు వీడే దాని మొగుడు అవునమ్మా ఇది మొదటి భార్య నువ్వు మొదటి అమ్మా లేదు నాయన నా కోడల్ని చూపించి వెళ్దామని వచ్చాను వస్తాను వస్తానమ్మా కొంచెం దారిస్తారా